అందరూ నమస్కారం, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఒక పెద్ద వెహికల్ రివ్యూతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్స్ టెంపో ట్రావెలర్ అనమాట. సో ఈ ఈ వెహికల్ ఎవరిది అన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఈ బండి యొక్క పూర్తి రిపేర్లు ఏమొస్తాయి, దీని మైలేజ్ ఎంత వస్తుంది, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో వీడియోని అయితే మొదటగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, అన్న వచ్చేసి ఈ క- ఈ వ్యాన్ యొక్క డ్రైవర్ అనమాట. మీ పేరున?
చిన్న, నా పేరు చిన్న.
చిన్న. ఎన్ని సంవత్సరాల నుంచి బండి తోలుతాను?
నేను ఆరు సంవత్సరాల నుంచి.
ఆరు సంవత్సరాల నుంచి బండి తోలుతాను. సో ఈ బండిలో అన్న ప్రతి ఒక్కటి మనకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. లోపల రిపేర్లు ఏమొస్తాయి, ఎన్ని గేర్లు ఉంటాయి, లోపల సీటింగ్ కెపాసిటీ ఎంత ఉంటుంది, అన్ని ప్రతి ఒక్కటి కూడా అన్న మాటల్లో తెలుసుకుందాము. సో రెడీనా?
ఓకే ఫ్రెండ్స్, దీనికి లాకింగ్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
ఇది మనం కీస్ పెట్టి తీస్తేనే తీయగలుగుతాం, అదర్ ఎవరన్నా తీసేదానికి అవకాశం అయితే ఉండదు. మనం దీన్ని తీస్తాం.
నా ఈ బండికి ఇక్కడ ఇది వీటిని ఏమంటారు?
ఇది సెంటర్లో మిడిల్లో హార్న్ ఉంది ఇది.
ఓకే.
ఈ రైట్ సైడ్ వచ్చి మనకు indicator, left side right side indicator వస్తుంది ఫ్రెండ్స్. అలాగే దీంట్లో నుంచి మనం dim and dipper, night time vehicle passing. Left side చూసుకుంటే వైఫర్, వాటరు ప్లస్ వైఫర్ తిరిగేకి ఇటు సైడ్ వస్తుంది. ఇవి అంటే మనకు హీట్ మీటర్ వెహికల్ సిక్స్టీ నుంచి సెవెంటీ ఇటు వరకు ఎయిటీ వరకు రావచ్చు.
ఇదే
సి అనేది ఉంటుంది ఇక్కడ. ఈ మిడిల్లో ఇటు వరకు వస్తే లిమిట్ అంతే, దాన్ని అవతల సైడ్ దాటి అయితే వెళ్ళకూడదు. ఇక్కడ ఇంజన్ హీట్, మన హీట్.
అంటే అది ఇంజన్ హీట్ అన్నది. ఓకే, ఇదినా?
ఇవి సింబల్ మామూలుగా మన హీట్ మీటరు, బ్యాటరీ ఇవన్నీ ఉంటాయి. ఇటు సైడ్ వచ్చి
అది ఆన్ చేసినప్పుడు చూపిస్తుంది.
ఇది బ్యాటరీ సింబల్.
ఓకే.
మన డైనమా వర్క్ అయితే బండి స్టార్ట్ చేసినప్పుడు అయితే ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. అది టెంపరేచర్ ఇవి.
ఓకే, ఇది నా స్పీడోమీటరు.
ఇది స్పీడోమీటర్.
స్పీడ్ ఎంత పోవచ్చు ఈ బండిలో?
సిక్స్టీ నుంచి మ్యాక్సిమం ఎయిటీ లోపలనే వెళ్ళాలి మనము హైవేలో.
సిక్స్టీ నుంచి ఎయిటీ
మ్యాక్సిమం ఎయిటీ అంతే.
అంతే.
ఇది సైడు, ఇది డీజిల్ మీటర్.
ఓకే, ఇటు సైడ్నా?
డీజిల్ మామూలు ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుంది ఇది?
దీని ఎయిటీ లీటర్ దాకా పడుతుంది.
ఎయిటీ లీటర్. ఒక లీటర్ ఎంత వస్తుందన్నా మైలేజ్?
ఇది ఎయిట్ అండ్ సెవెన్ అలా వస్తుంది. మన రోడ్డుని బట్టి వస్తుంది.
సెవెన్.
కంఫర్టబుల్గా రోడ్డు బాగుంటే ఎయిట్ అట్లా వస్తుంది, లేదంటే సెవెన్ సిక్స్.
ఓకే.
మన టన్నేజ్ని బట్టి, వెయిట్ని బట్టి, రోడ్డుని బట్టి. డ్రైవర్ల వరకు తెలిసిన వాటి ఇవి. ఇది ఎక్సలేటరు, ఇది బ్రేకు, ఇది లెఫ్ట్ సైడ్ క్లచ్. ఇది
అంటే దీనికి సెన్సార్ టైప్ వస్తాయా, నార్మల్ డైరెక్ట్?
ఇది నార్మల్, ఇది నార్మల్ వెహికల్. ఇది డిఐ ఇంజిన్ ఉంది, ఇది నార్మల్ వస్తుంది.
ఓకే.
ఇది మ్యాన్ మామూలుగా మాన్యువల్ అయ్యి, మామూలు వేరే వాటికైతే పవర్ అయ్యి వస్తాయి.
ఇవి ఎక్కడ?
లేటెస్ట్ బండ్లకైతే ఇది మాన్యువల్ మామూలుగా వస్తూ ఉంటాయి.
ఇది డోర్ ఓపెన్ చేసేది.
ఇది Lock open.
Okay friends, ఇప్పుడు ఈ పక్కది నేను ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాను. మొత్తం లాక్ అయిపోయింది. సో అన్న అయితే మళ్ళీ లోపల ఒక బటన్ అయితే ఏదో ప్రెస్ చేసినట్టున్నాడు. ఇది ఓపెన్ అవ్వాలంటేనా ఇది ప్రెస్ చేస్తే ఓకే.
ఇది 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 లాక్, ఇది అన్లాక్.
ఇది లాక్ అయిపోతే బయట నుంచి ఓపెన్ చేయలేము.
బయట నుంచి రాదు, మనం లోపల నుంచి తీయాలా, లేదా కీస్ పెట్టి అయినా తీసుకోవచ్చు బయట.
ఓకే, ఇక్కడ లోపలికి వస్తానే మనకి ఇవి ఏసీనా? ఏసీ గురించి ఒకసారి చెప్తారా?
ఇది వేసి మనం
కంపెనీ వాళ్ళు ఇచ్చిందేనా ఏసీ ఇది?
ఇది అవును కంపెనీ ఇది వేసి ఫ్రంట్ ఇటు సైడ్ డ్రైవర్ సైడ్ అటు సైడ్ వస్తుంది. ఇంకా బ్యాక్ అయితే వేరే అక్కడ ఫోర్.
ఇక్కడ రెండు, ఇది ఒకటి, మూడు, మొత్తం నాలుగు, మొత్తం నాలుగు వస్తాయి. దీని గురించి చెప్తారా ఒకసారి ఆపరేటింగ్?
Okay sir.
ఇది మామూలు బండి ఆన్లో ఉంటేనేనా ఏసీ వర్క్ అయ్యేది?
బాండి ఆన్లో ఉంటేనే వర్క్, మామూలు ఆఫ్లో ఉంటే బ్యాటరీ మీద ఇదే అవుతుంది, బ్యాటరీ డౌన్ అయిపోతుంది.
ఓకే.
అది కంపల్సరీగా ఆల్మోస్ట్ రన్నింగ్లోనే వాడాలి. చాలా వరకు అందరూ స్టార్టింగ్లో నిలబెట్టి వాడతారు, అవసరం లే. ఇది ఫస్ట్ వస్తా త్రీ ఉంటాయి స్టెప్లు దీంట్లో. వన్ త్రీ త్రీ అయితే ఫుల్ ఫుల్గా వస్తుంది.
అన్నీ గాలి అయితే ఓకే.
చూడు ఆల్రెడీ ఫుల్గా వస్తా.
అడ్జస్ట్మెంట్ ఇక్కడే ఉన్నాయి ఇవి.
ఇది మనం పైకి అప్ అండ్ డౌన్, లేదు సైడ్.
మొత్తం వెహికల్ మొత్తం వస్తాయన్నా ఇవి ఏసీలు?
అవును బ్యాక్ సైడ్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఫోర్ వస్తాయి సైడ్ నుంచి.
అంటే ఇవి క్లోజ్లో ఉన్నాయి కదా,
అవును క్లోజ్ ఉన్నాయి,
మనకు అవసరం ఉన్నప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు.
ఓపెన్ చేసుకోవచ్చు.
అప్పుడు లోపల ఉన్న ప్యాసింజర్స్ మొత్తానికి
ఇటు సైడ్ నుంచి ఫ్రంట్కి వస్తుంది, ఈ ఫ్రంట్ నుంచి బ్యాక్ వస్తూ ఉంటాయి. లేదు ఇటు దగ్గరికి జరుపుకోవాలంటే కూడా జరుగుతుంది ఇటు సైడ్
ఎట్లా అంటే అటు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ ఇటు అటు.
ఇట్లా దీని గ్యాప్ మధ్యలో ఆ వరకు వెళ్ళిపోతుంది.
ఈ గ్యాప్ సన్నగా ఉండే వాళ్ళైతే అన్ని చేసుకోవచ్చు, లేదంటే లావుగా ఉండే వాళ్ళు ఉంటే ప్యాసింజర్లు కొద్దిగా.
అంటే ఒక రోకి మూడు సీట్లు వస్తాయి మొత్తం, ఒకటి రెండు మూడు.
అవును అవును టూ ప్లస్ వన్.
స్విచ్లు ఏంటినా?
ఈ ఫోర్ సిగ్నల్ ఏడన్నా పార్కింగ్ పెట్టినప్పుడు ఫోర్ సిగ్నల్ పెడితే ఫ్రంట్ బ్యాక్ అన్ని సిగ్నల్ వెళ్తూ ఉంటాయి.
ఓకే ఓకే.
అదేనా?
ఇవి మన ఇదే ఫ్రంట్ ఆటో వాళ్ళ బల్బులు ఉంటాయి అవి.
ఓకే
లైటింగ్ ఇవి అడ్జస్ట్మెంట్. మన head light front down up and down adjustment.
Okay. ఇది వచ్చి ఇది టేప్ రికార్డ్ అన్నా?
ఇది టేబుల్, మామూలు టేబుల్ కాదు. ఇటు సైడ్ వేరే ఉంది మన సిడి టీవీ ఇది. ఇది లేకుండా
మూవీస్ వేసుకోవచ్చు. ఈ స్విచ్లు ఉన్నాయి కదా, వీటి గురించి చెప్తారన్నా?
చెప్తున్నా. ఇవి మన లోపల సి లైట్లు, ఇవి
సీలింగ్ లైట్లు అన్నట్టు చూడండి, మన ఇంట్లో సీలింగ్ ఎట్లుంటుందో అట్లుంది డిజైన్, భలే ఉంది అసలు లోపల.
సీలింగ్తో లోపల. అవును అవును ఇంటీరియర్లు ఇవి బయట సపరేట్గా చేపించాము ఇది కేరళలో.
ఓకే, ఇది ఫ్యాను
ఫ్యాన్ డ్రైవర్కు
ఓన్లీ డ్రైవర్కి.
డ్రైవర్కు
నా ఈ బండికి మొత్తం ఎన్ని గేర్లు వస్తాయనా?
సిక్స్ గేర్ బాక్స్ అనేది ఫ్రంట్కి వచ్చి ఫైవ్ వస్తాయి, బ్యాక్ ఒకటి సిక్స్ గేర్ బాక్స్.
ఓకే.
ఇది డిఐ ఇంజన్ ఇది. ఇప్పుడు కొత్తగా వచ్చే లేటెస్ట్ మామూలు టర్బో వస్తున్నాయి.
ఓకే.
ఇది ఓల్డ్ మోడల్లో డిఐ ఇంజన్.
ఇది ఏందినా ఇది?
ఇక్కడ మన ఇంజన్ అనేది ఉంటుంది ఫ్రంట్ బ్యాక్. ఇక్కడ ఇక్కడ వరకు ఏదైనా ఉంటే కొద్దిగా బ్యాక్ సైడ్ ఇంజన్, ఫ్రంట్ అయితే బానెట్ వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఇక్కడ నుంచి ఇలా మనం ఇక్కడ నుంచి తీసుకోగలుగుతాం.
బ్యాక్ సైడ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ నుంచి వచ్చి తీసుకోవచ్చు. మొత్తం మూడు వైపులు లాక్ ఉందా?
లాకులు వస్తాయి. ఇంజన్ అనేది ఉంటుంది.
అంటే ఏదైనా రిపేర్ ఉన్నా
ఇక్కడ వరకు ఏదైనా ఆయిల్ సర్వీసు చేయొచ్చు. ఆయిల్ ఇది ఆయిల్ పోసేది మనము
ఇక్కడ నుంచి ముందరనే లోపల నుంచి తీసుకోవచ్చు.
ఇక్కడ నుంచి ఓన్లీ ఆయిల్ పోయొచ్చు. ఏదన్నా మేజర్ రిపేర్ ఉంటే ఇక్కడ ఇంజన్ సంబంధించింది ఇది ఇక్కడ చేయొచ్చు.
దీనివల్ల ఉపయోగం ఏమన్నా?
ఏదన్నా మన వెహికల్ ఆర్సీ అని మన వెహికల్ రికార్డ్ పెట్టుకునే మాత్రం ఇది అవుతుంది.
ఓకే. ఇది ఇదేందినా ఇది?
డివిడి ప్లేయర్ ఇది Bluetooth and pen drive system మొత్తం ఆల్ కనెక్షన్లు ఉంటాయి నా దాంట్లో.
ఓకే, ఇక్కడ పెన్ డ్రైవ్ పెట్టి మనం మూవీ చూసుకోవచ్చు అనమాట.
ఇక్కడ టీవీ చూడొచ్చు, మూవీస్ ఏదైనా కానీ ఇక్కడ.
ఇక్కడ లోపలికి మనం మామూలుగా ప్యాసింజర్ రావాలన్నట్లునా రావాలంటే
ఇదన్నా ఇది ఈ సీటు ఇలా పుల్ చేసుకొని, ఇది మామూలుగా ఎక్స్ట్రా సీటు మనం అదే హెల్పర్ అనే ఇక్కడ కూర్చునే మాత్రం ఇది వేసుకోగలుగుతాము. ప్యాసింజర్ లోపలనే ఇక్కడైతే ఏం లేదు. ఈ సీటు ఇలా పుల్ చేసుకొని ఇక్కడ సైడ్ తీసుకోవాలి అంతే, ఇటు సైడ్ అన్న.
అంటే దాన్ని ఎక్కి రావాలా మొత్తం. ఓకే, ఇవి స్విచ్ ఏదినా ఇది?
ఇది ఇక్కడ మంది అది ఛార్జింగ్ కేబుల్నా, ఓన్లీ కేబుల్ తెచ్చి ఇక్కడ మన U S B type system mobile charger వాళ్ళే పెట్టుకొని వాళ్ళే చేసుకో.
Mobile charger అయితే ప్యాసింజర్లకి. మొత్తం దీనికి ఎన్ని సీట్లు వస్తాయనా?
ట్వెల్వ్ సీటర్ నా ట్వెల్వ్ సీటర్ కంపెనీ ఇచ్చేది ట్వెల్వ్, మనం రెండు ఎక్స్ట్రా వేసుకుంటాం, ఫోర్టీన్ ఉంటాయి మనకు.
ట్వెల్వ్ సీటరా? ఇక్కడ మూడు, ఇక్కడ మూడు,
బ్యాక్ నాలుగు వస్తాయి, త్రీ త్రీ వచ్చి మూడు వరుసలు వస్తాయి.
ఇక్కడ మూడు, అంటే మూడు ఉండేది ఇక్కడ ఒకటి సీట్ ఎక్స్ట్రా వేసుకున్నారు అంతే.
అవును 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 అదొక్కటి.
ఈ బాక్స్ ఏదినా?
ఈ ప్యాసింజర్లు ఏమన్నా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటే ఇందులో పెట్టుకోవచ్చునా. వీటిల్లో చిన్న చిన్న బ్యాగ్స్ పెట్టుకోవచ్చు, లేదు పెద్ద బ్యాగ్స్ వస్తే పైన టాప్ పైన వేయచ్చునా.
టాప్ పైన అంటే ఇవంతా లగేజ్ సెక్షన్ అనమాట.
ఇది ఇటు సైడ్ ఇటు సైడ్ లగేజ్. ఇవి మాత్రం ఏదన్నా పర్సనల్ వాళ్ళవి ఉంటే వేసుకొని లాగేసుకోవచ్చు.
ఓకే, చూడండి ఇక్కడ స్పీకర్లు ఇచ్చినారు.
అవును, ఇటు సైడ్ కూడా
అదే విధంగా చూస్తే ఇక్కడ స్పీకర్లు రెండు స్పీకర్స్, మళ్ళీ ఫ్రంట్ ఉన్నాయన్నా ఇంకా స్పీకర్స్?
ఫ్రంట్ కూడానా. బ్యాక్ సైడ్ సబ్బూపర్ ఉంటుంది, ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ మూడు ఉంటాయి.
ఓకే, ఏడ రెండు, ఏడొకటి, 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 మొత్తం మూడు స్పీకర్లు అయితే ఇచ్చినారు అనమాట.
మొత్తం బండి అంతా టోటల్ ఐదు ఉంటాయి, ఒక సబ్బూపర్ ఉంటుంది అన్న బేస్ సౌండ్.
ఇవి ఇవి బాక్సులు ఏంటినా?
ఇది కూడా పర్సనల్గా
ఏదైనా డాక్యుమెంట్లు పెట్టుకోవచ్చు బండికి సంబంధించినవి.
డాక్యుమెంట్లు పెట్టచ్చు, లేదు ప్యాసింజర్లు ఏదన్నా పెట్టుకోగలిగితే వాళ్ళకే ఇస్తాం. కీ కూడా దిగిందాక వాళ్ళే ఏదైనా పెట్టుకునేదానికి అవకాశం ఉంటుందన్న.
ఇదేందినా ఇది?
హ్యాండ్ బ్రేక్ అన్న ఇది మన పార్కింగ్లో ఖచ్చితంగా హ్యాండ్ బ్రేక్ ఇలా చేయాలా, లేదు మన డౌన్ చేయాలి, మూవ్ కావాలంటే ఇలా కింద డౌన్ చేయాలా, పుష్ ఈ బటన్ పుష్ చేసి ఇటు పుష్ చేయాలా, అంతే.
ఓకే, ఇది సీట్ బెల్ట్ ఇది?
ఇది సీట్ బెల్ట్ అన్న ఇలా పెట్టుకో, ఇలా ఇది ఇది ఖచ్చితంగా ఇది ప్లస్ యూనిఫామ్,
అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీ యూనిఫామ్ కూడా పెట్టుకుంటారు.
యూనిఫామ్ ఖచ్చితంగా ఉండాలన్న.
ఇది ఇదేందినా ఇది?
ఇది డ్రైవర్కు mobile charging
Mobile charging. Okay,
ఇక్కడ పెట్టుకోవచ్చు మనం, డ్రైవర్ మాత్రం. ప్యాసింజర్లు బ్యాక్ సైడ్.
ఇదేందినా ఇది?
ఇది హారన్ అన్న, మనం ఎగస్ట్రా ఇది కంపెనీ వాళ్ళు దీంట్లో ఇస్తాడు స్టీరింగ్లో, ఇది మాత్రం మనం ఎగస్ట్రా తీసుకున్నాం.
మామూలు ముందు బస్సులలో చూస్తాను, ఆర్టీసీ బస్సుల్లో సేమ్ అట్లనే ఉంది అది.
పెద్ద వెహికల్లో ఉంటుంది ఇది.
ఇదేందినా ఇది?
ఇది ఫైర్ సిలిండర్ అన్న, ఎమర్జెన్సీగా ఏదన్నా జరిగితే ఆపేదానికి ఇది ఫైర్ సిలిండర్.
అంటే ఇది అద్దం గురించి ఒకసారి చెప్తారా? ఇక్కడ ఈ అద్దాలు ఉన్నాయి ఇవి.
దీనికి టూ వస్తాయన్నా. ఇది మన ఓన్లీ దగ్గర మన టైర్ బ్యాక్ సైడ్ టైర్ ఉంటుంది కదా, టైర్ మనం బ్యాక్ సైడ్ బ్యాక్ వెళ్ళేటప్పుడు టైర్ ఎక్కడ వెళ్తుంది ఏమైనా అందాజుగా మామూలుగా వెహికల్కు కింద టైర్ కనపడాలంటే ఇది ఖచ్చితంగా ఉంటేనే కింద టైర్ కనపడుతుంది.
ఓకే, చూసుకోవడానికి.
ఇది వచ్చి బాడీ అంతా కనపడుతుంది. బ్యాక్ సైడ్ వెహికల్ ఏదన్నా వస్తుందా లేదా ఓవర్టాక్ చేసేటప్పుడు దీంట్లో కంపెనీ Company fitting.
అంటే ఇది కంపెనీ వాళ్ళు ఇచ్చిందేనా? కంపెనీ. Okay,
ఈ స్మాల్ అద్దం వచ్చి కింద ఓన్లీ టైర్ ఎక్కడ వెళ్తుంది అనేది మనం రివర్స్ తీసేటప్పుడు మాత్రం ఇది ఎక్కువ యూజ్ అవుతుంది.
అంటే మన ఓకే, ఇది మనం అడ్జస్ట్ చేసుకోవాలా? లోపల ఏమైనా బటన్స్ ఉంటాయనా?
అవును చేసుకోవచ్చు, ఇక్కడే చేయాలి, ఇక్కడే మాన్యువల్గానే మామూలుగానే మాన్యువలే హ్యాండ్తోనే చేసుకోవాలి
మాన్యువల్గానే చేసుకోవాలి. ఓకే, ఈ కిటికీలు ఓపెన్ అవుతాయనా?
ఖచ్చితంగా అవుతాయి అన్న. ఇది నాన్ ఏసీ అయితే ఓపెన్ చేసుకుంటారు, ఏసీ అయితే విండోస్ క్లోజ్ చేయాల్సిందే ఖచ్చితంగా కంపల్సరీగా.
ఓకే,
విండోస్ క్లోజ్ చేయకపోతే కూలింగ్ కాదు ఇది.
ఇది మామూలు మాన్యువల్ తీసుకోవచ్చు, వేసుకోవచ్చు.
మొత్తం ఎన్ని విండోస్ వస్తాయి అవి?
ఇటు సైడ్ లాంగ్ టూ వస్తాయి, సింగిల్ ఒకటి వస్తుంది అన్న.
ఐదు. ఇటువైపు ఐదు.
ఈ వన్ వన్ వస్తాయి. అంటే మామూలుగా ఒకే అర్థమే ఇది, కానీ తీసుకునేకి మాత్రం లాక్ ఉంటుంది, తీసుకోవచ్చు, వేసుకోవచ్చు.
ఓకే. ఇది లగేజ్ వేసుకోవాలంటే ఇట్లా పైకి వెళ్ళాలనా?
ఇటు సైడ్ అన్న, ఇటు సైడ్ పైన పెద్ద లగేజ్ ఏదన్నా ఉంటే పెట్టు, పైకి వెళ్ళి వేయాల్సి.
ఒకసారి బండి పైన ఎట్లా ఉందో చూద్దాము.
ఇండికేటర్ లాపి
ఇక్కడ నుంచి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మనము లగేజ్ వేసుకోవచ్చు అనమాట. ఏదన్నా లాంగ్, ఇప్పుడు ఇది టూరిస్ట్ వెహికల్ కాబట్టి టూరిస్ట్ అంటేనే ఒక మూడు రోజులు కానీ వారం రోజులు కానీ ట్రిప్ వెళ్తా ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా ఉంది స్పేస్, పైన ఎన్ని బ్యాగులైనా వేసుకోవచ్చు. డీజిల్ ఎక్కడ వస్తుందన్నా?
డీజిల్ ట్యాంక్ ఇది, ఇదన్నా డీజిల్ ట్యాంక్.
ఇక్కడ డీజిల్ పట్టాలంటే ఇక్కడ. ఓకే,
డీజిల్ ట్యాంక్ ఇక్కడ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వస్తుంది.
ఒకసారి ఇంజన్ చూద్దామన్నా.
ఓకే.
అండి ఈ బండి యొక్క ఇంజన్ వచ్చి ఇదే అనమాట. వీటి గురించి ఒకసారి చెప్తారన్నా? ఇదేందన్నా డబ్బా?
ఇది వైఫర్ డబ్బానా. వాటర్ మనం గ్లాస్కు గలీజ్ పాడు ఉన్నప్పుడు, ఏదన్నా డస్ట్ పాడు ఉన్నప్పుడు దాన్ని క్లీన్ చేసుకునే వాటర్ ట్యాంక్ ఇది.
ఓకే. తర్వాతన ఇది?
ఇది స్పీడ్ గవర్నర్ అన్న, స్పీడ్ లిమిట్ ఎయిటీ లాక్ చేసి ఉంటుంది. ఇది స్పీడ్ గవర్నరు ఆటోమేటిక్.
ఓకే. మళ్ళీ ఇదినా ఫిల్టర్.
ఇది ఫిల్టర్, డీజిల్ ఫిల్టర్లు ఇది టూ వస్తాయి ఇవి.
ఓకే.
ఇది వాటర్ రేడియేటర్ వాటర్ ఇందులోనే వేయాలి వాటర్.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి చెక్ చేసుకోండి.
ఇది డైలీ చూడాల్సింది వాటర్ అయితే ఖచ్చితంగా compulsory daily oil and water daily check చేయాలి. ఇది
ఇవి పైపులు ఏంటి ఇవి?
ఇది రేడియేటర్, ఇది ఇంటర్ కూలరు రేడియేటర్.
ఓకే. ఇది కూడా రేడియేటరేనా?
ఇది రేడియేటరే, ఇందులో వేయకుండా ఇందులో వేస్తాం అన్నమాట.
దాంట్లో కూడా వాటర్ దీంట్లో పోసుకోవాలి.
ఆటోమేటిక్గా దాంట్లో తగ్గినప్పుడల్లా ఆటోమేటిక్గా అది తీసుకోగలుగుతుంది.
ఓకే ఓకే. తర్వాత ఇవి బాక్సులు ఇవేంటి?
ఇది ఇది బ్రేక్ ఆయిల్, ఇది పవర్ స్టీరింగ్ ఆయిల్, మన స్టీరింగ్ పవర్ స్టీరింగ్ది. ఇది బ్రేక్ సిస్టమ్ సంబంధించిన ఆయిల్ ఇది.
ఇవన్నీ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉండాలి.
ఇది డైలీ చెక్ చేసుకుంటూ ఉండాలి.
ఇది స్విచ్నా?
ఇది మనం దీనికి ఇంజన్ వర్క్ ఏదన్నా నైట్ పూట ఏదన్నా నైట్ టైం ప్రాబ్లం వచ్చినప్పుడు చెక్.
చెక్. సో బండి ఇంజన్ గురించి అయితే ఇదే అనమాట. అన్న చాలా నీట్గా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాడు. నా ఇది ఒకసారి ఆయిల్ సర్వీస్ చేసినప్పుడు ఎంత రిపేర్ వస్తుందా?
మామూలుగా దీనికి పదివేల కిలోమీటర్లకు ఒకసారి ఆయిల్ సర్వీస్ చేస్తాము.
ఓకే.
ఓ ఫోర్ నుంచి ఫైవ్ వరకు వస్తుంది. మన ఫిల్టర్లో ఏదైనా ఎక్స్ట్రా చేంజ్, మన ఎయిర్ ఫిల్టర్ అనేది ఉంటుంది, ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయాలా అది అంటే ఫోర్ నుంచి ఫైవ్ వరకు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, నేను ఇంత పెద్ద వెహికల్ ఫస్ట్ టైం అయితే నా ఛానల్లో రివ్యూ చేస్తున్నా. బండి గురించి అన్న ప్రతి ఒక్కటి కూడా లోపల అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంజన్ కూడా ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి వస్తాయి అన్నీ కూడా అన్న అయితే చెప్పినాడు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వెహికల్ వచ్చేసి రామాంజీ అన్నదనమాట. మీకు కూడా ఏదన్నా ట్రావెల్ పర్పస్ కావాలనుకున్నట్టయితే రామాంజీ అన్న నెంబరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కాల్ చేయండి. కొంచెం తక్కువ ప్రైస్లోనే మీకైతే ఈ వెహికల్స్ అయితే పంపిస్తారనమాట అన్న. సో ఇంకా ఏమన్నా డిస్కౌంట్లు ఏమన్నా ఇస్తారన్నా?
ఖచ్చితంగా ఉంటుంది అన్న. టూర్కు అండ్ ట్రావెల్స్ ఇవి పెళ్ళిళ్ళకు, ఏదైనా ఫంక్షన్కు ఫోర్ సీటర్ నుంచి ఫార్టీ సీటర్ వరకు అన్ని అవైలబుల్.
ఓకే, ఫోర్ సీటర్ నుంచి ఫార్టీ సీటర్ వెహికల్స్ అయితే అన్న దగ్గర ఉన్నాయన్నమాట. అన్న నెంబర్ అయితే ఇస్తాను, మీకు కావాలనుకున్నట్టయితే తప్పకుండా కాల్ చేయండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.